మెగాస్టార్ చిరంజీవి చిన్న కూతురు శ్రీజ గురించి మనకి తెలియనిదేమీ కాదు. అయితే ఈ రోజు శ్రీజ మాజీ భర్త sirish bharadwaj మృతి చెందుతున్నట్లుగా తెలుస్తుంది. గత కొంతకాలంగా లంగ్ డ్యామేజ్తో బాధపడుతున్న sirish bharadwaj హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారు. నేడు ఉదయం హాస్పిటల్లో మృతి చెందినట్లు సమాచారం. అయితే దీని గురించి మరిన్ని విషయాలు తెలియాల్సి ఉంది. sirish bharadwaj మృతి చెందినట్లుగా నటి శ్రీరెడ్డి ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్ అవుతుంది. sirish bharadwaj అనారోగ్యంతో కన్నుమూసినట్లుగా, లంగ్ డ్యామేజ్తో హాస్పిటల్లో చేరి ఆరోగ్యం విషమించడంతో మరణించినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పటికైనా నీకు శాంతి దొరుకుతుందిరా శిరీష్, అందరూ నిన్ను మోసం చేశారు అంటూ శ్రీరెడ్డి ఫేస్బుక్లో పోస్ట్ పెట్టింది. చిరంజీవి చిన్న కూతురు శ్రీజ గతంలో శిరీష్ భరద్వాజ్ను ప్రేమించి వివాహం చేసుకుంది. అప్పట్లో శ్రీజ శిరీష్ని పెళ్లి చేసుకోవడానికి ఇంట్లో నుండి వెళ్లిపోవడంతో పెద్ద వివాదాలే అయ్యాయి. శిరీష్ శ్రీజకి నివృత్తి అనే కూతురు కూడా ఉంది. అయితే శ్రీజ ఆ తర్వాత శిరీష్ భరద్వాజ్కి విడాకులు ఇచ్చింది. ప్రస్తుతం శ్రీజ తన పిల్లలతో కలిసి చిరంజీవి దగ్గరే ఉంటుంది. శిరీష్ నుంచి విడిపోయిన తర్వాత ప్రముఖ వ్యాపారవేత్త తనయుడు కళ్యాణ్ దేవ్ని మార్చి రెండు వేల పదహారు ఇరవై ఎనిమిదిన పెళ్లి చేసుకుంది శ్రీజ. అతను కొన్ని సినిమాల్లో హీరోగా చేశాడు. ఇక శిరీష్ కూడా రెండో పెళ్లి చేసుకున్నట్లుగా వార్తలు వచ్చాయి. అయితే ఆయన పాలిటిక్స్లో అడుగు పెడుతున్నారని కూడా ప్రచారం సాగింది. అయితే ఇప్పుడు అనూహ్యంగా ఆయన మరణించారని వార్త విషాదం కలిగించింది.